జై శ్రీకృష్ణ. ఈరోజు మనము బృందావనంలో ఉన్న బాంకే బిహారీ మందిర్, మన రాధాకృష్ణుడికి సంబంధించిన టెంపుల్ జనవరి 1 రోజు వచ్చామన్నమాట. ఇక్కడ మెయిన్ విశేషం ఏమిటంటే ఎక్కడైనా కూడా కృష్ణుడు ఉంటాడు, రాధా ఉంటారు, ఇద్దరు కలిసి ఉంటారు. కాకపోతే ఇక్కడ మెయిన్ టెంపుల్ విశిష్టత ఏంటంటే ఇద్దరు కలిసిన మొహము, రాధాకృష్ణ మొహము కలిపి ఒకే టెంపుల్లో ఉంటుంది. ఇది మెయిన్. చాలా మంది ఇప్పుడు బృందావనం వచ్చినామంటే ఫస్ట్ ఈ టెంపుల్కే రావాలి అనమాట. ఇది ఏదైతే బ్యాక్ సైడ్ కనిపిస్తుందో మనకు మందిర్ బాంకే బిహారీ అని టెంపుల్ ఉంది కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే టువర్డ్స్ లెఫ్ట్ సైడ్ స్వామివారి మెయిన్ టెంపుల్ ఏదైతే ఎంట్రన్స్ ఉంటుందో అది ఉంటుంది అనమాట. ఎంట్రన్స్ వెళ్ళగానే ఎదురుగానే స్వామి పెద్ద మూర్తికి కనిపిస్తాడు. ఈ రోజు న్యూ ఇయర్ ఫస్ట్ కాబట్టి అండ్ ఇక్కడ మెయిన్ గా సెలబ్రేట్ చేసుకునేది ఏంటి అంటే నరకాసుర చతుర్థి, అంటే మన Diwali and also Krishna Janmashtami and new year festival. ఈ టైమ్స్ లో జనాలు చాలా ఉంటారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం డిసెంబర్ మంత్ లో వచ్చామంటే న్యూ ఇయర్ ఫస్ట్ డిసెంబర్, ఇదంతా మాన్సూన్ సీజన్, వింటర్ సీజన్ లో చలి ఎక్కువ ఉంటుంది యూపీలో కాబట్టి ఎక్కువ టూరిస్టులు బయట నుంచి రారు, లోకల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. టూరిస్టులు ఎక్కువ కూడా ఫిబ్రవరి తర్వాత మార్చ్ ఏప్రిల్లో వస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే మనము ఏదైతే మెయిన్ టైంలో సీజన్ టైంలోనే రావాలి కాబట్టి ఈ టైంలో వచ్చినామో లిటరల్
अरे नहीं आएंगे हम लोग।
ये गाड़ी वाले बस।
बाकी गड़ा बाकी बाकी गड़ा बाकी।
की।
చాలా అంటే చాలా రష్ ఉంది. ప్లాన్ చేసుకుని రండి. ఇక్కడ నుంచి మెయిన్ టెంపుల్ అయిపోయిన తర్వాత బయటికి ఈ రూట్ లో వస్తాము. ఇక్కడ నుంచి మళ్ళీ వచ్చి స్ట్రైట్ ఈ టువర్డ్స్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఈ సైడ్ వెళ్తే మనకు నిధివన్ ఉంటుంది అనమాట. Let's go to Nidhivan, come. పరిసరాల చుట్టూ నీట్నెస్ గురించి అయితే మాట్లాడుకోవాలి, ఎందుకంటే యూపీ గురించి మనకు తెలిసిందే, Uttar Pradesh. But at the same time కొద్దిగా మనం నీట్నెస్ కూడా పెట్టుకుంటే వచ్చిన వాళ్ళు కూడా బయట నుంచి చాలా మంది కూడా వావ్ ఫీల్ వచ్చు. అడుగు అడుగునా కూడా ఎట్లా అంటే అసలు చెప్పలేని స్థితిలో ఉందన్నమాట.
ఇక్కడ ఏరియా అంతా కూడా చూస్తే మనకు రైట్
అవి విజువల్స్ తీయడానికి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కువ పేడాలు చేస్తున్నారు అనమాట. కాకపోతే నేను చెప్పేది కాషన్ ఏంటంటే ప్లేసెస్ చూసుకొని మరీ తినండి, ఎందుకంటే కింద ఇదంతా కూడా ఎక్కడ చూసినా కూడా ఆల్మోస్ట్ కొద్దిగా డర్టీ లాగా ఉన్నది, అంటే అసలు చెప్పలేని స్థితిలో ఉందన్నమాట.
ఎట్లా అంటే
అవి విజువల్స్ తీయడానికి కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే. ఈవెన్ టెంపుల్ నుంచి బయటికి రాగానే కూడా ఆ మురికి నీళ్లు బయట అంత వస్తుంటే అందులో అడుగులో పెట్టి మరీ రావాల్సిన వచ్చిన సిచ్యువేషన్ ఏదైతే ఆ రాధాకృష్ణుని దర్శనం చేసుకొని ఆయన్ని రాధే రాధే హరే కృష్ణ హరే రామ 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 హరే హరే అంటూ వెళ్ళాల్సిందే. మన అరౌండ్ 9 అవుతుంది, బట్ స్టిల్ వెదర్ కూడా ఇంకా చాలా కూల్గా ఉంది. వేలాది మంది వస్తున్నారు అనమాట. కాకపోతే లైన్ ఏంటిదంటే ఇక్కడ మెయిన్ గా క్యూ లైన్స్ లేవు అనమాట. అంటే queue line in the sense one single line double line అన్నట్టు ఏం లేదు, డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు. ఈవెన్ టెంపుల్ విజువల్లో కూడా టెంపుల్ వెళ్ళగానే ఒకటేసారి 100 నుంచి 200 మంది ఇట్లా ఎంటర్ అయిపోయి దర్శనం చూసుకొని వెళ్ళిపోవడమే. సో కాకపోతే మీరు ఇక్కడికి వస్తే మాత్రం మధ్యలో నుంచి వెళ్తేనే దేవుడు కనిపిస్తాడు. ఇన్ కేస్ సైడ్కి వెళ్ళిపోయి మళ్ళీ చూద్దామని అనుకుంటే ఛాన్స్ ఉండదు. వన్స్ టెంపుల్లోకి ఎంటర్ కానీ లెఫ్ట్ నుంచి మళ్ళీ ఎగ్జిట్ అయిపోతారనమాట. సో ఇది రాధాకృష్ణులకి సంబంధించిన టెంపుల్. డెఫినెట్ గా మీరు మథుర విజిట్ అవుతే మథుర నుంచి ఏదైతే మన కృష్ణుడి జన్మస్థలం ఉందో జైలుకి సంబంధించింది, అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అరౌండ్ 15 కిలోమీటర్స్ లో ఇది బృందావనం ఉంటుంది అనమాట. బృందావనంలో ఎంటర్ కాగానే మనకి వైష్ణోదేవి టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది, చాలా అంటే బ్యూటిఫుల్ ఉంది. అక్కడ నుంచి ఎండ్ లో ఫస్ట్ బిహారీజీ టెంపుల్ కి ఇక్కడికి రావాలి. ఫస్ట్ నేను కన్ఫ్యూజ్ అయ్యాను, బాంకే బిహారీజీ అంటే మేబీ వేరే టెంపుల్ ఏమనుకున్నాను, కానీ ఇది కూడా కృష్ణుడికి సంబంధించిందే. విజువల్స్ కూడా మనం చూద్దాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రేమ్ మందిర్. ప్రేమ్ మందిర్ చాలా మంది చెప్పింది ఏంటంటే నైట్ లో విజువల్ లైటింగ్ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ 6 తర్వాత వెళ్ళాలి అని. కాకపోతే 8 o'clock ఇక్కడ టెంపుల్స్ అన్ని క్లోజ్ అవుతాయి. టైమింగ్స్ కూడా మీరు వస్తే కనుక చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మార్నింగ్ 8 to 12 ఉంటుంది, మళ్ళీ 4 o'clock to 8 temple మాత్రమే ఉంటుంది. వేరే నుంచి వచ్చి 10, 11 ఉంటుంది అనుకుంటే మాత్రం చాలా కష్టము. నైట్ స్టేయింగ్ కానీ ఇవన్నీ కూడా చూసుకొని రండి. 8కి అన్ని క్లోజ్ అయిపోతాయి అనమాట. ప్రేమ్ మందిర్ తర్వాత మనం ఇప్పుడు గోవర్ధనగిరి వెళ్తాము. ఇక్కడ నిధివనం ఉంటుంది. నిధివనం అంటే చెట్లకు సంబంధించి చాలా ఉంటాయి అన్నమాట. అంటే ఏదైతే కృష్ణుడు ఆ గోపికలు 16,000 మంది గోపికలతో ఉన్నాడు అని అంటారు చూడు, ఈ నిధివనంలో అదే తులసి మొక్కలు ఒక్కొక్కటి బేసిక్గా తులసి చెట్లు చూసుకుంటే 1-1.5 ఫీట్ మాత్రమే పెరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రము 6 ఫీట్ పైన ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ విశిష్టత కూడా మనం వెళ్ళి చూసి తెలుసుకుందాము. మొత్తానికి స్వామి దర్శనం అయింది. హరే రామ హరే కృష్ణ, జై శ్రీరామ, బోలో రాధా రాధే రాధే శ్యామ్.